అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
So welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఒంటిపైన చేయేస్తే నీ శరీరాన్ని 35 ముక్కలుగా నరికేస్తా. ఇది శోభనం రోజు రాత్రి ఒక భార్య ఒక భర్తతో చెప్పినటువంటి మాట. ఆ మాట విన్న తర్వాత ఎవరైనా మొదటి రోజు రాత్రి భార్య పైన చేతులు ఎందుకు వేస్తారు? అసలే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ చూస్తూనే ఉన్నారు కదా. అయితే రాజా రఘువంశీ మేఘాలయలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అలాంటి ఒక ఇన్సిడెంట్ త్రుటిలో తప్పిన ప్రమాదం అనుకోవచ్చు మీరు. ఇప్పుడు ఆ వ్యక్తి చెప్తున్న మాటలు వింటే నాకు పెళ్ళంటే భయం వేస్తుంది, మొదటి రాత్రి అంటే ఇంకా భయం వేస్తుంది అని చెప్పే మాటలు వింటుంటే నిజంగా ఇట్లాంటి ఘటనలు చూసి భయపడాలా? పెళ్ళిళ్ళు కాని యువత చెప్తా ఉన్నారు మాకు పెళ్ళి అంటే భయం వేస్తుందని చెప్పేసి. పూర్తిగా ఈ కథ మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాం మీకు. ఎస్, ఈమె సిత్తరాల సితార. పెళ్ళైన 3 రోజులకే ఇంటి నుంచి జంప్ అయిపోయింది. దానికి ముందు భర్తను లేపేయడం కోసం ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఈ సితార అనే యువతి ముందుగానే అమన్ అనేటువంటి తన మేనల్లుణ్ణి ప్రేమించడం జరిగింది. అయితే ఇంట్లో ఫోర్స్ వలనో లేకపోతే ఇంకా ఏదో పరువుకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇలాంటి వాటి వల్ల ఫోర్స్గా వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేస్తే పెళ్లి చేసుకుంది. అమన్ను వదిలేసి ఈ యొక్క నిషాద్ అనే యూపీకి చెందినటువంటి ఈ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆ అమన్ని ఎవరైతే ఈ అమ్మాయి ప్రేమించిందో ఆ మేనలుడు అమన్ అనే వ్యక్తిని మర్చిపోలేక తనతో వేల కాల్స్ మాట్లాడేసింది. అప్పటికే తనతో రిలేషన్షిప్ కొనసాగిస్తూనే ఉంది. పెళ్లి చేసుకుంది అయినా ఈ నిషాద్ అనే వ్యక్తిని. చేసుకున్న తర్వాత ఈ నిషాద్ని లేపేయటానికి ఇంకా ప్లాన్ చేసింది ఆల్రెడీ. నన్ను కేదార్నాథ్కు తీసుకొని పోతావా ప్లీజ్ అని అడిగిందంట. కానీ అప్పటికే ఈ మేఘాలయ ఇన్సిడెంట్ దృష్టిలో ఉంచు ఆ భయంతో ఈ నిషాద్ అనే వ్యక్తి లేదు లేదు కేదార్నాథ్ కుదరదు, వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి నో అని చెప్పాడంట ఈ నిషాద్. అక్కడే బతికి బయట కట్టాడు ఈ వ్యక్తి. అంటే బయటపడినట్టే మనం అనుకోవచ్చు. ఎందుకంటే నిజంగానే కేదార్నాథ్ తీసుకుపోయి ఉంటే అప్పటికే ఆ అమన్ కావచ్చు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రెడీగా ఉన్నారంట వేసేయడానికి. సో పెళ్ళయింది. ఆ రోజు నైటు ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు. లోపలికి అంటే గది లోపలికి ఆ శోభనం గదిలోకి ఒక పెద్ద కత్తితో వెళ్ళిందంట ఈమె, ఈ సితారా అనే పర్సన్. కత్తితో వెళ్ళి నువ్వు నన్ను ముట్టుకుంటే నీ శరీరాన్ని 35 ముక్కలుగా నరికేస్తా, నేను అమననే మా మేనల్లుని ప్రేమించాను, వాడితోనే నా జీవితం, వాడే నా సర్వస్వం అని చెప్పేసి తెగేసి చెప్పేసింది. ఒక్కసారిగా ఆ నిషాద్ అనే ఈ వ్యక్తికి ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆ వ్యక్తి కూడా ఉన్నాడు, ఎస్ ఇతనే అమన్.
ఈ అందగాన్ని ప్రేమించడం వల్ల తను తన భర్తని చంపేసే స్థాయికి వెళ్ళిపోయింది. వాడితోనే జీవితం అని ఊహించేసుకుంది మొత్తం. ఈ నిషాద్కి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇదేంటి పెళ్ళైన మొదటి రోజు రాత్రి ఇలా మాట్లాడుతుంది, నిజంగానే వాడికి వెంటనే ఆ ఇన్సిడెంట్లన్నీ కలలో మెదులుంటాయి. వెంటనే దాన్ని కూడా చంపేసిదేమో ఏదైనా ప్లాన్ చేసి. ఇక ఆ 3 రాత్రులు వాడికి నరకంగా కనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే నిద్ర కూడా పోలేదని చెప్పేసి తను చెప్తున్న మాటల్లో ఆ వీడియో కూడా ఉంది మన దగ్గర. ఈ సితారా చెప్పేసింది. రెండో రోజు అంటే ఫస్ట్ రోజు అయిపోయింది, రెండో రోజు వాళ్ళ ఫ్యామిలీలో నార్మల్గా తిరిగేస్తుందంట. అంటే ఏం జరగలేదు అసలు, అంతా నార్మల్గానే ఉంది అని. అప్పటికే పెట్టబేడ సర్దుకొని రెడీగా ఉంది, తన నగలు డబ్బులు అవన్నీ సర్దుకొని రెడీగా ఉంది. రెండో రోజు గడిచింది. మూడో రోజు ఇంకా మూడో రోజు అర్ధరాత్రి ఆమె అర్ధరాత్రి గోడ దూకి వెళ్ళిపోయింది. ఎవరి దగ్గరికి? తన ప్రేమించిన అమన్ దగ్గరికి. అయితే ఈ 3 రోజులు కూడా తన నిద్రపోలేదు. ఒకవేళ దగ్గరికి రావడానికి ట్రై చేస్తే నిన్ను ముక్కలుగా నరికేస్తా అని చెప్పింది. నేను కాకపోయినా నేను ప్రేమించిన అమనొచ్చి నిన్ను చంపేస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో రెడీగా ఉన్నాడని చెప్పి బెదిరింపులకు దిగింది. ఏదేమైనా ఈ రోజులో తల్లిదండ్రుల ఫోర్స్కి అంటే వాళ్ళు ఇబ్బంది పెట్టి పెళ్లి చేస్తుంటే వాళ్ళని కాదనలేక పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకున్నవాడితో జీవించలేక, ప్రేమించిన వాడిని వదిలిపెట్టలేక, ఇట్లా పెళ్లి చేసుకున్న భర్తని హతమారిస్తే మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనే ఒక దురుద్దేశంతో అమ్మాయిల మైండ్ సెట్ పూర్తిగా మారిపోయింది. లేదంటే ఇల్లీగల్ రిలేషన్షిప్ కొనసాగించేయచ్చు, నో ప్రాబ్లం అనే రీతిలో కొనసాగుతుంది. లక్కీ పర్సన్ అని చెప్పవచ్చు నిషాద్ని. మేఘాలయ ఇన్సిడెంట్ రాజా రఘువంశీని గుర్తెచ్చుకున్నాడు మనోడు. అతను మాట్లాడిన వీడియో కూడా ఉంది మన దగ్గర ఒకసారి. ఎస్, దానికి ముందు మూడో రోజు అయిపోయిన తర్వాత ఆమె సీసీ కెమెరాలో రికార్డ్ అయింది తను వెళ్ళేటువంటి దృశ్యాలు. బ్యాగ్ పట్టుకొని డబ్బులు నగలు పట్టుకొని వెళ్ళిపోతుంది ఆమె. మళ్ళొకసారి
होगी। लेकिन सर मैं जब उसको टच करने गया तो मुझे चाकू कह रहे, मतलब धमकी देने लगी कि अगर टच करोगे हम तुमको मार देंगे या तुमको मारेंगे, अपने आप को मार देंगे।
నిషాద్.
तो मैं बोला ऐसा क्यों? कह रही है कि मैं और किसी से प्यार करती हूँ और उसका <clears throat> अमन नाम है। तो मैं बोला अच्छा। हाँ
रिश्ते में क्या लगता था वो?
सर वो रिश्ते में जो है भतीजा लगता था। हाँ, लड़की के वो भतीजा लगता था, वो मौसी लगती थी। हाँ सर। और
मतलब रिश्ते को कलंकित कर रहे थे।
हाँ सर, बहुत कलंकित कर दी है लड़की।
तो आपके परिवार को भी खराब किया है।
हाँ सर, दोनों परिवार को, हमारे परिवार को भी कलंकित कर दिया और उस परिवार को भी कलंकित कर दिया। हाँ सर।
अच्छा, क्या उसका आपने चैट भी देखा था?
और
चैट पे क्या आपको मारने की धमकी भी दी?
सर हाँ, वो जो अमन था वो कह रहा था सर कि मेरे पास 15-15 दोस्त हैं, मैं उस लड़के को मरवा दूंगा और तुम टेंशन ना लो, मैं उसको मार के जो है मैं तुमको अपने पास रखूंगा।
हाँ सर, और एक सर और बात बताना चाहते हैं, जो सर वो बोल रही थी कि हमको आप केदारनाथ घुमाने ले चलिए, तो हम सर फिर उसके बाद का मतलब कांड पहले कह रही थी।
कांड से पहले।
हाँ, लेकिन फिर जब वो हमको चाकू दिखाई, मेरे भी दिमाग में आया, अरे तो।
విన్నారు కదా నిషాద్ మాటలోనే, కేదార్నాథ్ వెళ్ళటానికి ప్లాన్ గీసింది, తాను సంకోచించడంతో ఆ ప్లాన్ అక్కడితో ఆగిపోయింది. 3 రోజులు నన్ను బెదిరిస్తూనే ఉంది, అటు నా కుటుంబానికి అన్యాయం చేసింది, పరువు నష్టం చేసింది, అటు తన కుటుంబానికి అదే చేసింది. తను ప్రేమించిన అమ్మని దగ్గరికి వెళ్ళిపోయింది, పెట్టాబిడ్డ సర్దుకోనని చెప్పేసి ఈ నిషాద్ అనే పాపం బాధితుడు చెప్తా ఉన్నాడు. ఏదేమైనా కొంత అదృష్టవంతుడనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్లాన్ చేసి హత్య చేసి వాళ్ళ ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్న మహిళలు ఉన్న నేపథ్యంలో తన భార్య చెప్పి బెదిరించి ఇంకా తనకి ఎటువంటి హాని తలపెట్టకుండానే వెళ్ళిపోయింది. సో అమ్మాయిలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేడు సమాజంలో ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి ధైర్యం చేసి చెప్పలేనప్పుడు చేసుకున్న భర్తతో సరిగైనా ఉండాలి, లేదంటే పెళ్ళైనా చేసుకోకుండా ఉండాలి. అంతేకాని చేసుకున్న వాళ్ళని హతమార్చి తిరిగి వాళ్ళు ప్రేమించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోదామంటే జైలు జీవితం గడపాల్సి వస్తుంది, అటు జీవితాలు కోల్పోవాల్సి వస్తుంది, తెలియని అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు ఇలాంటి బాధితులు. Thank you.